ఊరుకొండ మండలం మాదారం గ్రామం నూతనంగా ఎన్నికైన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ చెప్పండి.
మాదారం గ్రామం ప్రజలందరికీ నా విజయానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలతో కావచ్చు, గ్రామ నాయకులతో కావచ్చు, ఎలా కలుపుకొని ముందుకు వెళ్తే వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారు?
ఇప్పుడు నలుగురు పోటీ చేసినామన్నా, నలుగురు పోటీ చేస్తే ఒకరికి గెలిచినాం. ఆ నలుగురు తీసినా కూడా వాళ్ళకు కూడా కొంచెం ఊరి మీద అవగాహన అనేది ఉంటుంది. వాళ్ళ సలహా కూడా తీసుకుంటున్నాను. ఇంతకుముందు నాకంటే పెద్దలు చాలా మంది సర్పంచ్ చేశారు, వాళ్ళకు కూడా ఊరి మీద కొంచెం అవగాహన ఉంటుంది. వాళ్ళందరి సలహాల మేరకు ముందుకు వెళ్తా.
దేవాలయానికి ఆపోజిట్ లో అంటే స్కూల్ కి వెళ్లే దారిలో చాలా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది
మొదట నేను ప్రమాణ స్వీకారం చేసిన అనంతరమే ఫస్ట్ దాని మీద తీర్మానం చేస్తా.
అని చెప్పండి. ఒంటి చేయితో బైక్ నడపడం, ట్రాక్టర్ నడపడం, పొలం దున్నడం, జిల్లా స్థాయిలో క్రికెట్ ఆడడం ఎలా సాధ్యమవుతుంది?
నాకు చెయ్యి దాదాపు 2001లో బిల్డింగ్ పై నికేతన్ స్కూల్ విరిగిపోయింది. నేను నాకు చేయి అని చెప్పి నేనేం బాధపడలేదు. ఇప్పుడు ఏదైనా నా మనిషి ట్రై చేస్తూ సాధించలేని ఏది ఉండదు. నాకు బైక్ నేర్పించిన ఎవరినో, ట్రాక్టర్ నేర్పించిన ఎవరినో, క్రికెట్ ఇట్లా ఆడమని ఎవరు నేర్పించిన దాంట్లో నేను వేరే వాళ్ళని చూసి నేర్చుకున్నాను. మనిషికి శరీరం శరీరపరంగా వికలత్వం ఉన్నా కానీ మనిషి గుండె ధైర్యం ఉంటే ఏదైనా సాధించగలరు.
మీ జీవితంలో ఇన్స్పైర్ అయిన వ్యక్తి ఎవరు?
ముఖ్యంగా నా జీవితం ఇన్స్పైర్ అయిన వ్యక్తి అంటే కేసీఆర్. నాకు తెలివి వచ్చినప్పటి నుంచి అయినా కానీ కేసీఆర్ సార్ అనే వ్యక్తి నా జీవితంలో ముఖ్యమైన వ్యక్తి. ఇన్నేళ్ల గవర్నమెంట్ లో రైతు బంధు గురించి ఆలోచిస్తుంది లేదు, అట్లాగే రైతు బీమా, అట్లాగే కళ్యాణ లక్ష్మి, ఈ మూడు స్కీమ్స్ అనేవి నేను బాగా ప్రభావితం చేశాను. కేసీఆర్ నా ముఖ్యమైన వ్యక్తి అనుకోవాలి.
జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై తెలంగాణ.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఊరుకొండ మండలం మాదారం గ్రామం నూతనంగా ఎన్నికైన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ మల్లేష్ గారు ఉన్నారు. వారిని గ్రామ విషయాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీకు నమస్కారం, శుభాకాంక్షలు. మీకు కొత్తగా ఎన్నికైన సర్పంచ్గా చెప్పండి, గ్రామ ప్రజలు, గ్రామానికి మీరు కొత్తగా మొన్న గ్రామ ప్రజలు మీకు దాదాపు 70 ఓట్ల మెజారిటీతో గెలిపించుకున్నారు కదా. గ్రామ ప్రజల గురించి, గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ వేదిక నుంచి చెప్పండి.
నమస్కారం అన్న. ముందుగా మాదారం గ్రామం ప్రజలందరికీ నా విజయానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా ఊర్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పోటీ చేసిన, కాంగ్రెస్ తరఫున ఇంకొకరు పోటీ చేసిన, బీజేపీ తరఫున ఇంకొకరు పోటీ చేసిన, మొత్తం నలుగురు పోటీ చేసాం. నలుగురిలో నేను సుమారు 70 ఓట్లతో మెజారిటీతో గెలుపొందిన. ఈ నేను ఊర్లోకి రావడానికి గల కారణం ఏంటంటే ఊర్లో ఉన్న జనాల పరిస్థితులు, పేద జనాల పరిస్థితులు బాగా నా మనసును కలిగించాయి. ఈ జనాలకు ఏదో విధంగా నేను హెల్ప్ చేయాలని ఆలోచనతోటి ఊర్లోకి వచ్చిన. ఊర్లోకి వచ్చి first attempt ward member contest చేసిన, గెలిచిన. సెకండ్ అటెంప్ట్ కోఆప్షన్ మెంబర్ ఉన్నా, గెలిచిన. తర్వాత సర్పంచ్ పోటీ చేసిన, సుమారు 70 ఓట్లతో మేయర్తో గెలిచిన.
చెప్పండి, గ్రామంలో సుమారుగా ఎన్ని ఓట్లు ఉంటాయి? దాదాపుగా మీరు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి కావచ్చు, గ్రామంలో సమస్యల గురించి కావచ్చు, ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారంటే మీరు ఏం చెప్తారు? దాదాపుగా నెల రోజుల నుంచి కూడా గ్రౌండ్ వర్క్ చేస్తా ఉన్న గ్రామంలో ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
మంచి క్వశ్చన్. గ్రామంలో ఇంతకు ముందు నాకు ఇట్లాంటి పెద్ద పదవి లేకపోయినా సరే నేను జనాల్లోపటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి నా సాధనైనంత హెల్ప్ చేసిన గవర్నమెంట్ స్కీమ్స్ వాళ్ళకి ద్వారా వాళ్ళకి చేర్చడం లోపల. ఇప్పుడు నాకు ఈ పెద్ద బాధ్యత అప్పగించారు కాబట్టి ఈ బాధ్యతని నేను చాలా బాధ్యతగా తీసుకొని జనాలకు కొన్ని ముఖ్యంగా మెయిన్ రెగ్యులర్ అవసరం పడే సమస్యలు, అవసరం పడే సమస్యలు ఒకటి వాటర్ సమస్య, ఇంకోటి వీధి లైట్లది, ఇంకోటి రోడ్లు క్లీన్, పచ్చదనం, పరిశుభ్రత, ఇవన్నీ ఈ మూడు బేస్ చేసుకున్న ఫస్ట్ ఈ మూడు కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరికి పేద జనాలకు కూడా వాళ్ళకు గవర్నమెంట్ స్కీమ్స్ ఇంకా ఎలా వాళ్ళకు దరిచేరలేదో వాళ్ళందరికీ చేర్చే బాధ్యత నాది తీసుకుంటున్నాను.
గ్రామంలో దాదాపుగా మీకు ముఖ్యంగా గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు అంటే సీసీ రోడ్లు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, వంట డ్రైనేజ్ కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు. దీంతో పాటు చదువుకున్న పిల్లలకి పాఠశాల వ్యవస్థ, ఒక వెటర్నరీ హాస్పిటల్, ఒక గ్రంథాలయం, దీని మీద మీరు ఫోకస్ చేస్తారు. రేపు ఎట్లా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
ముఖ్యంగా హాస్పిటల్ పోయిన కొన్ని సంవత్సరాల క్రితం మా పెద్దలు, గ్రామ పెద్దలు మా మాదారం పెద్ద గ్రామ పంచాయతీ అని చెప్పి హాస్పిటల్ అనేది ఏర్పాటు చేసినాను. కాలక్రమేణా హాస్పిటల్ అనేది కొన్ని కారణాల వల్ల మూలన పడిపోయింది. అది మేము ఉద్యమం చేసినప్పటి నుంచి హాస్పిటల్ తేవాలని ప్రయత్నం చేసినాము. ఇప్పుడు అవకాశం వచ్చింది మాకు. ఆ హాస్పిటల్ అనేది మా 5 years period లో ఖచ్చితంగా చేసి తీరుతాను హాస్పిటల్. ఇంకోటి స్కూల్ అనేది, స్కూల్ మా విలేజ్ స్కూల్ పెద్ద స్కూల్ అన్నది. ఈ స్కూల్ చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి మా ఊరికి పిల్లలందరూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలా స్ట్రెంత్ తక్కువైంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళకి బాగా అలవాటు పడ్డారు. ప్రైవేట్ స్కూళ్ళకి అలవాటు పడి స్టడీ అనేది తక్కువ చేసుకుంటారు. గవర్నమెంట్ స్కూల్ మంచి మంచి ఫ్యాకల్టీ ఉన్నా అని రాలేకపోతారు. ఇప్పుడు ఆ స్కూల్ కూడా స్ట్రెంత్ పెంచి ఇల్లు తిరిగి ప్రతి ఒక్క స్టూడెంట్ ని చదువుకునేటట్టు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ చదువుకునేటట్టు చేసే బాధ్యత నాదన్న.
గ్రామంలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ ఒకటి ఉంది, అట్లాగే రేషన్ కార్డుల వికలాంగుల పింఛన్, వృద్ధ పింఛన్, ఈ దీంట్లో సమస్యలు ఏమన్నా మీకు దృష్టికి వచ్చిందా?
నిన్న మొన్న నేను కాన్వాసింగ్ చేసినప్పుడు రాజకీయ ప్రచారం సర్పంచ్ ఓట్లు అడిగినప్పుడు జనాల దగ్గర చాలా మంది చాలా సమస్యలు చెప్పారన్న. ఇప్పుడు మా ఊర్లో ఉన్న 100% జనాలు ఉంటే దాంట్లో 80% మెంబర్స్ చాలా అడిగారు. కొందరు పూర్తి ఇల్లు లేని వాళ్ళు, పాపం వాళ్ళకి ఇల్లు రాలేదు. వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కోసానికి నేను ఎంత దూరం అయినా వెళ్తా. ఇంకా కొందరికి కొన్ని ఇల్లు ఉన్నా కొందరికి వచ్చినాయి. సరే వాళ్ళు వచ్చిన గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు కట్టుకుంటారు. ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకి ప్రియారిటీ ఇప్పిస్తాను. సరే రూలింగ్ లో వేరే పార్టీ ఉన్నా అని నేను ఆ పార్టీ తోటి కలిసిమెలిసి తిరిగి ఆ ఇల్లు తెప్పించే బాధ్యత నాది.
గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ మల్లేష్ గారు గ్రామ ప్రజలతో కావచ్చు, గ్రామ నాయకులతో కావచ్చు, ఎలా కలుపుకొని ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారు?
ఇప్పుడు నలుగురు పోటీ చేసినామన్నా, నలుగురు పోటీ చేస్తే ఒకరు గెలిచినాం. ఆ నలుగురు యొక్క తీసేయకూడదు, వాళ్ళకు కూడా కొంచెం ఊరి మీద అవగాహన అనేది ఉంటుంది. వాళ్ళ సలహా కూడా తీసుకుంటాను నేను. పోయిన కిందటి సంవత్సరం ఉన్న సర్పంచ్ సలహా కూడా తీసుకుంటా. ఇంతకుముందు నాకంటే పెద్దలు చాలా మంది సర్పంచ్ చేశారు, వాళ్ళకు కూడా ఊరి మీద కొంచెం అవగాహన ఉంటుంది. వాళ్ళందరి సలహాల మేరకు అట్లాగే నాకు హెల్ప్ చేసిన గెలుపు కోసానికి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరి సలహాలు తీసుకొని ముందుకు వెళ్తా. ఫస్ట్ ఏది చేద్దాం, తర్వాత ఏం చేద్దాం, నాకు కొన్ని ఉన్నాయి మైండ్ లో, నాది వాళ్ళతో చెప్పుకొని నేను వాళ్ళ సమస్యలు వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు వెళ్తాను.
గ్రామంలో యువకులు కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటారు కదా, ఆ యువకులను కలుపుకొని ఎలా ముందుకు వెళ్తారు మల్లేష్? అదే యువకుల విషయాలు.
ముఖ్యంగా యువత ఏమవుతుందంటే మద్యానికి బాగా లొంగి వాళ్ళ ఫ్యూచర్ అనేది ఖరాబ్ చేసుకుంటారు. ఆ మద్యానికి దూరం ఎంత ఎంత ఉన్నాను మద్యానికి దూరం చేస్తాను, లిక్కర్కి దూరం చేసి వాళ్ళు ఎక్కడ తిరిగి స్పోర్ట్స్ వైపు, పాలిటిక్స్ వైపు వాళ్ళ దృష్టి మళ్ళిస్తా. స్పోర్ట్స్ వైపు మళ్ళిస్తే ఏమవుతుందంటే ఒక స్పోర్ట్స్ పర్సన్ ఒక పాలిటిషియన్ పర్సన్ కంటే ఒక జాబ్ కొట్టిన పర్సన్ కంటే హైలైట్ అవుతున్నా. స్పోర్ట్స్ అనేది ఇంపార్టెంట్. స్పోర్ట్స్ పరంగా ఉంటే చాలా మంది స్టూడెంట్స్ కు నేను హెల్ప్ చేసిన. నేను మా ఊర్లో ఒకటి చెప్పాలనుకున్నా, నేను ఎంపీఎల్ అని స్టార్ట్ చేసినాను, మాదారం ప్రీమియర్ లీగ్ అని. ఈ స్పోర్ట్స్ పర్సన్స్, స్పోర్ట్స్ యువత అనేది క్లోజ్ ఉంటుంది అందరూ. నేను కూడా క్రికెట్ ప్లేయర్ని, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆడినా. మా ఊర్లో MPL Madaram premier league start చేసి ఇప్పటి వరకు 8 ప్రీమియర్ లీగ్లు ఆడించాము. విజయవంతంగా స్టార్ట్ చేసినాం. కులమత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి డ్రా ద్వారా ఇంకో టీం ఒక ప్లేయర్, ఇంకో టీం ఒక ప్లేయర్ అని సెట్ చేసుకొని అట్లా 8 ప్రీమియర్ లీగ్లు విజయవంతంగా సాధించాను. దాంతో పాటు యువతకు స్టడీ పైన ఇప్పుడు కానిస్టేబుల్ జాబ్స్ కానీ, ఆర్మీ జాబ్స్ కానీ, ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 అలాంటివి దాంట్లో మీద వాళ్ళకు నాకు తెలిసినంత వరకు నేను అవగాహన కల్పించి వాళ్ళు చాలా మంది కూడా నా ద్వారా హెల్ప్ చేసి కొన్ని చాలా మంది జాబులు సంపాదించుకున్నాను. చాలా సంతోషమైన విషయం.
స్పోర్ట్స్ లో మల్లేష్ గారు ఒక డిస్ట్రిక్ట్ ప్లేయర్ క్రికెట్ లో. మీరు ఒక చెయ్యి లేకపోయినా సారీ వేరే అనుకోకండి, అయినా కూడా ఒక చెయ్యి లేకపోయినా అంగవైకల్యం అనేది మనసుకు కాదు శరీరానికి అనే విషయము చాలా మంది నాకు ఒక లోపం ఉంది కదా, నేను ఇక్కడే కూర్చుని పోతాను, ఇక్కడే పరిమితం అయిపోతాను కదా చాలా మంది కూడా ఆలోచిస్తారు. అలాంటి ఆలోచన లేకుండా కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక సింగిల్ హ్యాండ్ తోని ఇలా డిస్ట్రిక్ట్ లెవెల్లో క్రికెట్ గా రాణించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడున్న యువత నిజంగా అన్న మీరు సామాజిక దృక్పథంతో చాలా వరకు కూడా ఒక యాంటీ డ్రగ్ మీద ఒక ఏమంటారు దాన్ని, ఒక డాక్యుమెంటరీ చేశారు. సో ఈ మధ్యన చూసినాము ఒక డిఎస్పీ లెవెల్లో కూడా దాన్ని, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా దాన్ని అవేర్నెస్ కార్యక్రమం. ఏంటి సోషల్ అవేర్నెస్? చాలా మంది డ్రగ్ కు అలవాటు అయిపోతున్న, వాళ్ళ కుటుంబాలకు దూరం అయిపోయి ప్రాణాలు కోల్పోతున్న సమయంలో అలాంటి సేవా కార్యక్రమం చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
ముఖ్యంగా యువత మద్యానికి బాగా అలవాటు పడి, డ్రగ్స్ బాగా అలవాటు పడి వీళ్ళ జీవితాలను కోల్పోతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్ప ఈ రెడ్ అలర్ట్ అనే షార్ట్ ఫిలిం తీయకముందు ముందు కూడా ఊర్లో చాలా సేవా కార్యక్రమాలు మొదలుపెట్టిన. యువతని మద్యానికి ఎట్లా దూరం చేయాలి, వీళ్ళు ఎట్లయితే దూరం అవుతారు, ఫస్ట్ కావాల్సింది యువతకు గేమ్స్. గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అయితే మద్యానికి దూరం అయిపోతారు. అందుకని మా చుట్టుపక్కల గ్రామాల్లో ఏదైనా టోర్నమెంట్ పెట్టినా అని నేను ముందుండి దాని ఫైనాన్స్ గా ముందుండి ప్రతి ఒక్క క్రీడాకారుని తీసుకెళ్లి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి ఆడిపించి ఆ క్రీడల పైన ఎక్కువ దృష్టి మళ్లించి, దాంతో పాటు స్టడీ పరంగా ఇంకా మా ఊర్లో స్కూల్ పెద్దవన్న, ఆ స్కూల్లో కూడా ఇప్పుడు చిన్నతనం నుంచి వాళ్ళని మద్యం లిక్కర్కి అలవాటు కాకుండా, డ్రగ్స్ అలవాటు కాకుండా వాళ్ళని ఏం చేసిన అంటే వాళ్ళకి స్పోర్ట్స్ ఐటమ్స్ ఇప్పించడం కానీ, స్పోర్ట్స్ డ్రెస్ ఇప్పించడం కానీ అలా చేయడం వల్ల అరే స్పోర్ట్స్ లేకుండానే వాళ్ళకి అర్థమైపోతారు. స్పోర్ట్స్ ఆడడం వల్ల మనకి స్టడీ ఇంప్రూవ్ అవుతుంది, బాడీ ఇంప్రూవ్ అవుతుంది, జాబ్స్ అనేది స్పోర్ట్స్ సర్టిఫికేట్ జాబ్స్ అనేది సింపుల్ వచ్చేసాను. దాన్ని అవగాహన అయితే అవగాహన సదస్సు వరకు పెట్టిన వాళ్ళకు
మీరు ఈ టోర్నమెంట్ కంటెస్ట్ చేసినప్పుడు యువత నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
యువత నుంచి దాని పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందన్న. ఇప్పుడు అట్లా చేయడం వల్ల ఈ ఎలక్షన్ లో నాకు యువత బాగా హెల్ప్ చేశారు. అరే ఇట్లాంటి వ్యక్తి కావడం వల్ల మాకు ఇంకా లైఫ్ లో ఇప్పుడు కాకముందే మీరు హెల్ప్ చేసాను అయితే ఇంకా బాగా హెల్ప్ చేస్తాను, డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ మాకు ప్రోత్సాహం చాలా ఉంటాయని యువత బాగా వాళ్ళ మనసులో అనుకుని నాకు హెల్ప్ చేశారు.
సామాజిక సేవతో పాటు రాజకీయ ఏమన్నా అనుభవం గతంలో మీకుందా?
రాజకీయం అంటే ఫస్ట్ నేను ఎంటెక్ వరకు చదివినా, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ చేసిన 11 years చేసిన తర్వాత అప్పుడు కరోనా పొజిషన్ 2020 ఆ టైంలో ఊర్లోకి వచ్చినప్పుడు అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్. ఆ టైంలో వార్డు మెంబర్కి పోటీ చేసిన. వార్డు మెంబర్ పోటీ చేస్తే వార్డు మెంబర్ ఫస్ట్ అటెంప్ట్ గెలుపొందిన. అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి మా ఫ్రెండ్స్ వాళ్ళందరి ద్వారా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధించుకున్నాం. తర్వాత వార్డు మెంబర్ వేసాం, వార్డు మెంబర్ గెలిచాం. తర్వాత సెకండ్ అటెంప్ట్ వార్డు మెంబర్ వేసి ఓడిపోయినాక 12 మంది వార్డు మెంబర్ కలిసి కోఆప్షన్ మెంబర్ ఎన్నుకున్నారు. కోఆప్షన్ మెంబర్ కూడా చేసిన అనుభవం చాలా ఉంది. అది చేయడం వల్ల ఊర్లో ఉన్న సమస్యలన్నీ దాదాపు ఒక 70 నుంచి 80% దాదాపు సమస్యలన్నీ తెలుసుకున్నాను.
గ్రామ సేవ చేయడానికి ఒక సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ అయ్యే ముందు కుటుంబ సభ్యులతో ఆలోచన చేసినప్పుడు వాళ్ళ నుంచి మీకు ఎలాంటి స్పందన వచ్చింది?
మా కుటుంబ సభ్యుల నుంచి అప్పటి నుంచే పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఫస్ట్ కొంచెం నన్ను అవాయిడ్ చేశారు, నువ్వు హ్యాండిక్యాప్డ్ జాబ్, గవర్నమెంట్ జాబ్ సైడ్ వెళ్ళిపో, జాబ్ ఇదంతా ఎందుకు రిస్క్ నీకు, గవర్నమెంట్ జాబ్స్ కొట్టు, మంచిగా నీకు టాలెంట్ ఉంది, గవర్నమెంట్ జాబ్ వస్తా అని పెట్టారు. నేను వాళ్ళు చెప్పినట్టుగా కొన్ని చేసిన, వాళ్ళకు టైం ఇచ్చిన, 11 years assistant professor job చేసిన, మంచిగానే అనిపించింది అన్న. ఇక్కడ ఊర్లోకి వచ్చిన తర్వాత నాకు జనాల పరిస్థితి చూస్తే జర బాధ అనిపించింది. రైతులను కానీ పేద జనాల ముసలోళ్ళని వికలాంగులను చూసినప్పుడు అరే మనం ఎందుకు చేయకూడదు, ఇది మనకు ఛాన్స్ ఉంది కదా, చేయొచ్చు కదా, ఇప్పుడు ఈ టైంలో చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాం అని ఆలోచన చేసుకొని ఊర్లోనే ఉండిపోయి ఊర్లో పుట్టిన ఊరికి సేవ చేయాలని ఫిక్స్ అయిపోయింది అన్న.
బయట నుంచి ఎలాంటి మద్దతు వచ్చిందన్నమ్మా?
బయట నుంచి చాలా మంది క్రికెట్ ఫ్రెండ్స్ అందరు, చాలా మంది క్రికెట్ అభిమానులు ఉంటారు కదా నాకు. చాలా మంది ఫోన్ చేసి నువ్వు ఖచ్చితంగా పోటీ చెయ్యి, గెలుస్తావు, నీకు మంచి ఊర్లో మంచి పేరు ఉంది, చాలా మంది నీ పేరు చెప్తారు, నువ్వు 100% అవతల ఏ వ్యక్తులు నువ్వు 100% గెలుస్తావు అని చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు అన్న అందరు.
మాదారం సర్పంచ్గా ఈరోజు బీఆర్ఎస్ సర్పంచ్గా ఉన్నావు, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎన్నికైనావు కదా. ప్రస్తుతం ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి కాంగ్రెస్ ఉంది కదా, రేపు ఎట్లా కోఆర్డినేషన్ చేసుకొని గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారన్న?
ఇప్పుడు ఒక్కడన్నా ఏ పార్టీ ఉన్నా అని సెంట్రల్కి వెళ్ళి వచ్చే ఫండ్ సెంట్రల్కి వెళ్ళి వస్తుంది, స్టేట్ కి వచ్చే ఫండ్ స్టేట్కి వెళ్ళి వస్తుంది. ఊర్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎవరున్నా అని అందరు మా ఊరు వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మన విలేజ్ కు హెల్ప్ చేయడానికి, విలేజ్ అభివృద్ధి కోసానికి ఆ పార్టీ ఈ పార్టీ ప్రతి ఒక్క పార్టీ వాడిని కలుపుకొని పోయే బాధ్యత నాది.
గ్రామంలో ఉన్న రైతుల కోసం మీ దగ్గరకు వచ్చిన ఏమన్నా సమస్య ఏంటన్నా?
గ్రామము రైతులు వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు సపోజ్ గవర్నమెంట్ చూసే స్కీమ్స్ రైతు బంధు కానీ, రైతు బీమా, మోడీ పైసల వల్ల కానీ దాని గురించి ఇంకా అందరిని పట్టుకొని అందరినీ నేను కలుపుకొని మా డిస్ట్రిక్ట్ లో మా ఫ్రెండ్స్ ఎంప్లాయీస్ వాళ్ళతో ఉంటే వాళ్ళకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిన. ఇక పంట విషయాలకు వస్తే వాళ్ళ పంట మీద కూడా కొంచెం అవగాహన కల్పించిన. ఏదున్నా అని మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడు సపోజ్ ఏమైనా పంటకు పిచికారి చేయాల్సి ఉంటుంది ఏమన్నా, దాని మీద కొంచెం అవి డూప్లికేట్ మందులు వాడకండి, డూప్లికేట్ విత్తనాలు వాడకండి, ఇట్లా వాడితే మీరు లాస్ అవుతారు, పెట్టుబడిని తగ్గించండి, సేంద్రియ పద్ధతి ఎక్కువ వాడండి, అట్లా చేస్తే మీరు డెవలప్మెంట్ అవుతారు, మీ పిల్లలకి ఫ్యూచర్ లో మీ పిల్లలకు మంచి మంచి చదువులు చదివించే అవకాశం మీకు వస్తుందని చెప్పింది.
మంచి ఆలోచన అన్న. అట్లాగే గ్రామంలో వ్యవసాయం చాలా ఉంటుంది కాబట్టి ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ ఏమైనా అందుబాటులో ఉందా?
వెటర్నరీ హాస్పిటల్ అందుబాటులో ఉంది, కొంచెం డాక్టర్ వాళ్ళే జర అందుబాటులో ఉంటారు కానీ రైతుల నుంచి వచ్చిన సమాచారం నాకు. వాళ్ళను ఇప్పుడు నాకు అది నాకున్న బాధ్యత అది, వాళ్ళని కూడా ఖచ్చితంగా ఊర్లో ఉండేటట్టు చేస్తాను.
యువకుల కోసం గ్రంథాలయం లాంటివి ఏమైనా ఏర్పాటు చేయడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారు?
ఇప్పుడు హాస్పిటల్ తో పాటు గ్రంథాలయం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. బిల్డింగ్స్ ఉన్నాయి మాదారంలో, గవర్నమెంట్ బిల్డింగ్స్ 2-3 ఖాళీ ఉన్నాయి, దాంట్లో ఖచ్చితంగా గ్రంథాలయం ఏర్పాటు చేసి యువతని గ్రంథాలయం వైపు మళ్లించే అవకాశం ఉంటే చేస్తాం.
ప్లే గ్రౌండ్ అన్నట్టు ఏమైనా ఆలోచన?
ప్లే గ్రౌండ్ అనేది లేదు. ప్లే గ్రౌండ్ కోసానికి కొంతమంది దాతల సహకారంతో ప్లే గ్రౌండ్ ఉంటే ఏర్పాటు చేసుకున్నాం. ప్లే గ్రౌండ్ ఉన్న దాంట్లో చెట్లు మొత్తం నాటడం వల్ల ప్లే గ్రౌండ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు వేరే కొత్త ప్లే గ్రౌండ్ కొందరు దాతల సహకారంతో ప్లే గ్రౌండ్ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తా, రన్వే ఉంటే ఏర్పాటు చేస్తాము.
సో మాదారం గ్రామానికి ఇటు ఊరుకొండ మండలానికి వెళ్ళడానికి ప్రధాన ఒక దారి మీకు ఏదైతే షార్ట్ కట్ ఉందో అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. నైట్ ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు వెళ్ళడానికి కొంచెం తక్కువ దూరమైన కూడా కొంచెం ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డు సమస్య ఏమైనా మీ దృష్టికి తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసేదానికి ఆలోచన.
మంచి క్వశ్చన్ అడిగారన్న. ఊరుకొండ మండలంలో పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ మాదారం. ఈ గ్రామ పంచాయతీలో మాదారం గ్రామ పంచాయతీలో బ్యాంక్ ఉంది, ఇంకా వెటర్నరీ హాస్పిటల్ ఉంది, ఇప్పుడు మామూలు హాస్పిటల్ రైస్ మిల్ ఉన్నాయి, ఇంకా కోళ్ళఫారాలు ఉన్నాయి. ఈ మాదారం గ్రామంలో చాలా జనసాంద్రత ఎక్కువ ఉంది అన్నట్టు. దీనికోసానికి మండలానికి రూట్ అనేది చాలా చాలా ఏళ్ళ నుంచి అది ఎవరు చేయలేకపోయారు. కొన్ని టెండర్లు వేసి వస్తుంది, టెండర్లు వేసి వస్తుంది, ఎన్నో రూలింగ్స్ మారినాయి, గవర్నమెంట్ రూలింగ్స్ మారి చేయలేకపోయారు. ఇప్పుడు నేను దాన్ని బాధ్యత చేసుకుని ఖచ్చితంగా అది రోడ్డు చేసే బాధ్యత నేను తీసుకోవాలని అనుకుంటున్నాను.
మాదార గ్రామ ప్రజలు మిమ్మల్ని ఓటేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక సామాజిక సేవ ఆలోచన ఉన్న వ్యక్తిగా ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ ఆలోచన విధానం భవిష్యత్తులో అంటే ఇంకా అభివృద్ధి కార్యక్రమాల మీద వాళ్ళకు ఓటేస్తున్నందుకు మీరు ఏం చెప్తారు?
నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు నేను మీరు నన్ను గెలిపించినందుకు, నాకు బాధ్యత ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినందుకు, మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ఏమున్నాయని ముందుగా నేను మీకు మిమ్మల్ని వచ్చి ఓటు అడిగిన కాబట్టి మీరు డైరెక్ట్ వచ్చి నా దానికి వచ్చి మాకు ఈ పని కావాలి, గవర్నమెంట్ పని ఇది కాలేదు, మాకు ఈ అవకాశం ఉంది, మీ అవకాశానికి హెల్ప్ చేయండి, ఇంకా మా స్టడీ పరంగా మీ పిల్లలకి ఎలాంటి సాయం కావాలన్నా చేస్తా, మీ పిల్లలకు హాస్పిటల్ పరంగా ఎప్పుడు ఎవరి పరిస్థితి ఎలా ఉండదు, హాస్పిటల్ పరంగా ఇంకా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే బాధ్యత నాది, నేను తీసుకుంటున్నాను మీకు తెలియజేస్తున్నాను.
మీ పార్టీ నాయకులు మీకు ఎలాంటి సపోర్ట్ వచ్చింది? వాళ్ళ ఆ నాయకత్వానికి మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా మా పార్టీ నాయకుల్లో ఉద్యమకారులు ఎక్కువ, స్టూడెంట్స్ ఎక్కువ, వాళ్ళ నుంచి బాగా రెస్పాన్స్ వచ్చింది. దాంతో పాటు మా ఫ్యామిలీ అంతా మా పార్టీలో ఉంది కాబట్టి మా ఫ్యామిలీ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సరే, కొందరు పార్టీలో మేము వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నామని వాళ్ళు ఏ విధంగా విమర్శించలేదు. అయినా కూడా నాకు వాళ్ళ లోపల లోపల చేసిన చేయలేదు, తర్వాత మంచి రెస్పాన్స్ వచ్చింది జనాల నుంచి. అయితే నాకు ఎలాంటి నెగిటివ్ అయితే లేదు, పార్టీలో పాజిటివ్ ఉంది.
దేవాలయానికి ఆపోజిట్ లో అంటే స్కూల్ కి వెళ్ళే దారిలో చాలా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే చాలా వరకు నేను కూడా చూస్తాను, అది అంతా ఒక దగ్గర జామ్ అయిపోయి ఈగలు దోమలు వచ్చేసి అక్కడ ఉన్న ప్రజలంతా పిల్లలు వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు. ప్రధానంగా ఆ సమస్యను ఎట్లా తీర్చే ప్రయత్నం చేస్తున్నారు?
మంచి క్వశ్చన్ అడిగినా. మొదట నేను ప్రమాణ స్వీకారం చేసిన అనంతరమే ఫస్ట్ దాని మీదనే తీర్మానం చేస్తా. ఆ కాలువ పైన ఆ కాలువ దాదాపు చాలా పొడవు ఉంటుంది అన్న. ఊరు చుట్టూ ఊరు ఎంట్రన్స్ స్టార్ట్ చేస్తే స్కూల్ వరకు ఉంటుంది. చాలా బడ్జెట్ అవసరం దానికి. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీలో బడ్జెట్ చాలా తక్కువ ఉంది కాబట్టి కోటి రూపాయల వరకు బడ్జెట్ అయ్యే అవకాశం ఉంది. దానికి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఆ మృగాల్లో క్లీన్ చేసి దాంట్లో ఉన్న బాటిల్స్ చెత్త చాలా ఉన్నాయి. ఊర్లో యొక్క ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ నుంచి మొత్తం వాటర్ అంతా అన్నీ వచ్చి ఆగుతాయి. దాన్ని వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోయేటట్టు ఫస్ట్ ప్రత్యామ్నాయంగా చేస్తా. 1 lakh తోటి అది కంప్లీట్ అవుతుందని తెలుసుకున్నా. మా ఫ్రెండ్ ఏ దగ్గర అడిగితే చెప్పిండు. దాంతోపాటు దాని మురుకాలు ఉంచుకోటి కొంచెం శుభ్రంగా చెట్లు అలాంటివి పెట్టించి మోరం ఇట్లా కొట్టించి దాన్ని క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
చెప్పండి, ఒంటి చేయితో బైక్ నడపడం, ట్రాక్టర్ నడపడం, పొలం దున్నడం, జిల్లా స్థాయిలో క్రికెట్ ఆడడం ఎలా సాధ్యమవుతుంది?
ఇప్పుడు ఏదైనా నా మనిషి ట్రై చేస్తే సాధించలేనిది ఏది ఉండదు. నాకు చేయి పోయిందని చెప్పి నేనేం బాధపడలేదు. నాకు చేయి దాదాపు 2001లో బిల్డింగ్ పైన మా మిద్దె పైన కింద పడితే ఇరిగిపోయింది. నేను ఊర్లో ఒక వ్యక్తి ఎవరిని ఏం చేస్తే సెట్ కాలేదు. ఈ చెయ్యి ఇరిగిపోయిందని చెప్పి ఏనాడు బాధపడలేదు. ఇంకా పక్కనున్న మన ఫ్రెండ్స్ అందరూ గేమ్స్ ఆడుతుంటే కానీ వాళ్ళు చేసే పనులను చూసి నేను అట్లా అలవాటు చేసుకున్నాను. నాకు బైక్ నేర్పించిన ఎవరు లేరు, ట్రాక్టర్ నేర్పించిన ఎవరు లేరు, క్రికెట్ ఇట్లా ఆడమని ఎవరు నేర్పించిన. దానివల్ల నేను ఓన్లీ వేరే వాళ్ళని చూసి నేర్చుకున్నాను. నాకు అట్లా అలవాటు అయిపోయింది.
చాలా మంది అన్ని అవయవాలు కరెక్ట్ ఉన్నా చాలా బద్ధకంగా ఉండి ఏదో మాకు అన్ని లోపాలు మాకే ఉన్నట్టుగా, అలాంటి వాళ్ళకు మీరేం చెప్తారమ్మా?
మనిషికి శరీరపరంగా వికలత్వం ఉన్నా కానీ మనసు గుండె ధైర్యం ఉంటే ఏదైనా సాధించగలరు. మంచి మనసు ఉండాలి, గుండె ధైర్యం అనేది గట్టిగా ఉండాలి. అంటే ఇప్పుడు చాలా మనకంటే నేను ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు కాదు, నేను మనకంటే ముందు కూడా చాలా మంది ఉన్నారు. ఒక గ్రహం బెల్లం ఏదైనా ఫోన్ కనిపెట్టడం కానీ, ఇప్పుడు ఒక హ్యాండిక్యాప్డ్ బల్బు కనిపెట్టడం కానీ, చాలా మంది హ్యాండిక్యాప్డ్ చాలా ఇన్వైట్ చేస్తున్నారు. దాంట్లో మనం ఎంత మనకు వచ్చింది మనం చేయగలిగితే వాళ్ళ స్ఫూర్తి తీసుకుని మనం చేయగలచ్చు.
మీ జీవితంలో ఇన్స్పైర్ అయిన వ్యక్తి ఎవరు?
ముఖ్యంగా నా జీవితం చేసుకోవాలనే వ్యక్తి అంటే కేసీఆర్, చంద్రశేఖరరావు సార్ గారు.
అంటే మీ ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి సార్ పేరు చెప్తున్నారా అంట, లేకపోతే జనరల్ గా ఒక ఉద్యమకారుడిగా ఇట్లా రాష్ట్రాన్ని సాధించినందుకు ఒక వ్యక్తిగా అట్లా చెప్తున్నారు?
ఒక మనిషిలాగా నేను ఆలోచన చేస్తే, నా పరంగా నేను ఆలోచన చేస్తే, నాకు తెలివి వచ్చినప్పటి నుంచి అయినా కానీ కేసీఆర్ సార్ అనే వ్యక్తి నా జీవితంలో ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే తెలంగాణ అనే పదాన్ని ఇంతకుముందు మన పెద్ద మనుషులు ఎంతో మంది ఉన్నారు, దాన్ని సైలెంట్ గానే అదే ఇది ముందుకు వస్తే వెళ్ళిపోతే ముందుకు వస్తే వెళ్ళిపోతే. ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొని గట్టి పట్టు పట్టి తెలంగాణ విషయంలో తెలంగాణ సాధించండి. తెలంగాణ సాధించి తర్వాత తెలంగాణలో ఫస్ట్ రూలింగ్ కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక మొట్టమొదటిగా ఆయన ఆలోచన మొత్తం రైతుల మీద ఉన్నది. రైతులు ఎద్దేసిన వ్యవసాయం అనే సామెత ఉంది కదా, దాన్ని అనుకొని చాలా బాధపడ్డాడు. బాధపడి ఫస్ట్ రైతు బంధు ఇన్ని ఏళ్ళ గవర్నమెంట్ లా మనకి ఇండిపెండెంట్ స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళ చిల్లర అవుతుంది. అప్పటి నుంచి ఒక్క పాలిటీషియన్ కూడా, ఒక రాజకీయ నాయకుడు కూడా రైతు బంధు గురించి ఆలోచిస్తుంది లేదు. అట్లాగే రైతు బీమా అనేది ఒక కుటుంబం మొత్తం ఫెయిల్ అవుతున్న సందర్భంలో గవర్నమెంట్ నుంచి 5 lakh ఇచ్చి ఒక వెన్నుముకలాగా నిలబడ్డాడు కేసీఆర్. సరే, ఆయన ఏ పార్టీ అని ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఫ్యామిలీ ఫెయిల్ అంటే మొత్తానికి మొత్తం లాస్ అవుతుంటే 5 లక్షలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం వల్ల, వాళ్ళకి ధైర్యం ఇవ్వడం వల్ల పెద్ద గొప్ప వ్యక్తి అని నా నమ్మకం. అట్లాగే కళ్యాణ లక్ష్మి, ఒక పెళ్లి చేయాలంటే కట్నాలు అన్ని అడుగుతారు. అలాంటి టైంలో ఒక ఇంటి మేనమామ, ఇంటి అన్నదమ్ములు కూడా ఒక 5,000 పెడితే మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అదే కేసీఆర్ ఇవ్వకుండా రిటర్న్ తిరిగి ఇవ్వని పైసా 1 lakh ఇస్తున్నాం. ఈ 3 స్కీమ్స్ అనేవి నేను బాగా ప్రభావితం చేసినాయి కేసీఆర్ నా ముఖ్యమైన వ్యక్తి ఎన్నుకోవడానికి.
జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై తెలంగాణ, జై.
మొట్టమొదటిగా నేను కూడా జీవితంలో విన్నది కేసీఆర్ నోట తెలంగాణ. 2009లో ఉద్యమం పెట్టిన స్టార్ట్ అయిన క్రమంలో నేను కూడా పాల్గొన్నాను ఉస్మానియా యూనివర్సిటీలో. సో ఒక మల్లేష్ అన్న చెప్పండి, ఒంటి చేయితో ఇన్ని విజయాలు సాధించుకుంటూ వస్తున్నారు. ఈ రోజు సర్పంచి పదవి కూడా, అంటే సర్పంచ్ని కూడా ఈ రోజు విజయంలో ఆ కోటాలో వేసుకున్నారు కదా, మీకు మీరు ఆలోచించుకుంటే ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఒక్కటే నేను జనాలకు, నా ఉన్న ఫ్రెండ్స్కు, మీకు అందరికి ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మనము ఒక పని చేసేటప్పుడు అది మంచిగా చెడు అనేది మనం తెలిసిపోతుంది, మన మైండ్ తెలిసిపోతుంది. వేరే వాళ్ళు మనం చెప్పాల్సిన అవసరం ఉండదు. నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా నీ అంతరాత్మ తెలిసిపోతుంది. చెడు చేస్తున్నప్పుడు నువ్వు ఎమ్మడే నీ అంతా నువ్వు బ్యాక్ అవడం బెటర్. వేరే చెప్పినాక నీ అంతా నువ్వు ఎమ్మడే బ్యాక్ కావాలి. అదే మంచి చేస్తున్నావు అనుకో, వాడు నీకు హెల్ప్ చేస్తున్నావు, నీకు తెలియకుండానే హెల్ప్ చేస్తున్నావు ఫ్రెండ్, నీ పక్కన ఉన్న ఫ్రెండ్, అరే నువ్వు ముందుకు వెళ్ళరా అన్నట్టు. సరే కొంచెం కొంతమంది చెప్పరు, కొంతమంది చెప్తారు. చెప్పేటోడు ధైర్యంగా చెప్తారు, నువ్వు ముందుకు వెళ్ళరా మంచి పని చేస్తున్నావు. అట్లా నేను జనాలకు ఏం చెప్తానంటే, ఇప్పుడున్న జనాలకు మనం చేసేది ఏమున్నా అని మనం మంచి చేయాలంటే ముందుకు వెళ్ళడమే బెటర్. ఆగకూడదు. మనం వీడి వరకు వచ్చినామని ఆగకూడదు. అది ఏదన్నా ఒక విధంగా చిన్న చిన్న శబ్దం కొంచెం విజయం వచ్చినప్పుడు పెద్ద బాంబు అయిపోయి వెళ్తుంది నిశ్శబ్దం అనేది. ఇది కూడా అంతే. ఎవరిదైనా నేను ఫస్ట్ ఇప్పుడు ఎలక్షన్ నిలబడ్డప్పుడు చాలా మంది చాలా విధాలుగా అన్నారు. అంటే ఊర్లో జనాలే, ఓ నువ్వు గెలుస్తావు అంటే నువ్వు గెలుస్తావు. ఆల్రెడీ నాకు అర్థమైపోయింది నేను గెలుస్తున్నాను, నేను కాన్ఫిడెన్స్ ఉన్నా. లాస్ట్కి వచ్చే వరకు అదే విజయం సాధించింది. నా నమ్మకం నాకు విజయం సాధించింది.
మీ జీవితంలో మీకు రాజకీయ ప్రత్యర్థులు ఉన్నారా?
ప్రత్యర్థులు అంతా మొత్తం ఫ్రెండ్సే, అందరు కలిసిమెలిసి తిరుగుతాం, మిత్రులే మొత్తం.
మిత్రులే ఉన్నారు.
వాళ్ళు ఈ రాజకీయం మా ఊర్లో ఎట్లుంటారంటే మాదారంలో ఏదైనా నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి ఎండింగ్ ఎలక్షన్ అయిపోయే డేట్ వరకే అందరూ శత్రువులు. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన వెంబడి అందరూ మిత్రులు, కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ఫ్రీ ఉంటాం. అందరూ కలిసిమెలిసి మాట్లాడుతాం, ఎవరి పండుగ పిలుచుకుంటాం, ఎవరి దావత్ పిలుచుకొని అందరూ కలిసిమెలిసి ఎంజాయ్ చేస్తాం.
అంటే రాజకీయం ఉన్నంత వరకు ఆ సమయానికి శత్రువులు, అంటే ఒక రాజకీయంగా కోణంలో కొట్లాడతారు, తర్వాత
ఓన్లీ 11 రోజులు 15 రోజులు ఎలక్షన్ ఉన్నంత వరకే, తర్వాత అందరూ మిత్రులు, అందరూ కలిసిమెలిసి తిరుగుతాం.
గ్రామంలో చాలా ఉత్సవాలు వస్తాయి. ఒక బోనాల పండగ కావచ్చు, ఒక వినాయక నిమజ్జనం కావచ్చు, దసరా పండగ కావచ్చు, సంక్రాంతి ఎలా జరుపుకుంటారు, ఎలా మూవ్ అవుతారు మల్లేశం వాళ్ళ దగ్గర?
మా గ్రామంలో అయితే ఇప్పుడు ఏ పండుగ వచ్చినా కానీ, ఇప్పుడు సపోజ్ దసరా వచ్చింది, గుడి దగ్గర మేము దుర్గామాత అని ఏర్పాటు చేసుకుంటాం. దుర్గామాత ఒక్కరికి సంబంధించింది కాదు, ఊరు మొత్తం యువకులంతా కలుస్తారు, అందరు తలా చేతనైనంత సాయం అడుగుతారు. ఇప్పుడు ఒకరు 500, 1000 రూపాయలు, 50 రూపాయలు అట్లా ఇంక కొంచెం వాళ్ళ ఫైనాన్స్ బట్టి ఇస్తుంటారు. అందరు కలిసికట్టుగానే వేసుకుంటాం. ఇప్పుడు బోనాల పండుగ ఉంది, బోనాల పండుగ ఉంటే తలా ఇన్ని అందరూ ఎవరు ఫైనాన్స్ దగ్గర వాళ్ళు అమౌంట్ ఇస్తారు, బోనాల పండుగ అందరూ కలిసిమెలిసి వేసుకుంటాం. ఈ పండుగల కాడ ఏదా ఇంతవరకు ఎప్పుడూ రాజకీయం చేయలేదు, ఎవరు చేయలేదు, చేయరు కూడా ఇంతవరకు. అందరు కలిసిమెలిసి వేసుకుంటూ ఉంటారు.
ఒక సర్పంచ్గా చివరిగా చెప్పండి అన్న, ఒక సర్పంచ్గా ఒక విజన్ గ్రామ అభివృద్ధి కోసం మీ ఆలోచన విధానం ఎలా ఉండబోతుంది 5 ఏళ్ల సంవత్సరంలో?
ఈ 5 ఏళ్ళ నేను గ్రామాన్ని నాకు బాధ్యత అప్పగించారు కాబట్టి గ్రామాన్ని ఇప్పుడు చేసిన సర్పంచ్ల కంటే కొంచెం మేలు చేద్దామని నా మనసులో అనుకొని అందరు కలుపుకొని కలిసికట్టుగా చేస్తారు.
సో thank you అన్న, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు, అట్లాగే గ్రామ అభివృద్ధిలో ఎలా ముందుకెళ్లాలనే ఒక ఆలోచన చేసినందుకు. ఏదైనా సర్పంచ్ ఎన్నికలు జరిగేంత వరకే నువ్వా నేను అన్నట్టుంటది, తర్వాత మొత్తం అందరినీ కలుపుకొని గ్రామ అభివృద్ధి కోసం పాటు పడతాను, నిరంతరం మీ మధ్యలో ఉంటాను, మీ ఇంట్లో ఉంటాను, పిలిస్తే పలికే వ్యక్తిగా ఈ మల్లేశన్న మీ ఇంటి ముందర ఉంటాడు. ఇటు యువత కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, ఇటు మహిళలు కావచ్చు, ఇటు రైతులు కావచ్చు, ఎవరైనా సరే అందరికీ అన్ని వేళలో అన్ని పనుల్లో మీకు ముందుండి చేసి పెడతానని మనకు మాదారం గ్రామ సర్పంచ్ మల్లేష్ గారు చెప్పుకుంటున్నారు. ఇదాన్ని మొత్తానికి చూస్తున్నాను MeeTV news. Thank you so much అన్న.
Thank you అండి, thank you.